హలో అండి, అందరికీ నమస్తే. శ్రీమాత్రే నమః. ఈరోజైతే అమ్మవారికి రెండవ రోజు, నవరాత్రుల్లో రెండవ రోజు అండి. ఈరోజు అమ్మవారు వచ్చేసి గాయత్రి అవతారం ఉంటారు. చాలా బాగుంటారు అమ్మవారు వచ్చేసి. అంతేకాకుండా అష్టోత్తరాలు చాలా బాగుంటాయి. గాయత్రి మంత్రం కూడా ఉంటుంది, కానీ మనం వరకు చదవకూడదు అనుకుంటాను, పంతులు గారే చదవాలి అంటారు. చాలా పవర్ఫుల్ మంత్రము, చాలా మంచిదనే చెప్పొచ్చు. అమ్మవారు చాలా అందంగా ఉంటారండి. యాజ్ యూజువల్లీ అందరూ కూడా బాగుంటారు అమ్మవార్లు వచ్చేసి. కాకపోతే ఎన్ని అవతారాలైనా అమ్మవారు వచ్చేసి కనకదుర్గమ్మ అనే చెప్పాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే ఆ కనకదుర్గమ్మ. సో చాలా శక్తి గల అమ్మ అని చెప్పొచ్చు. చక్కగా ప్రతిరోజు తెల్లవారుజామున వీలైనంత వరకు పూజ అనేది చేసుకోండి. మార్నింగ్ వచ్చేసి నేను తెల్లవారుజామున 4 అట్లా లేచి చేసేసుకున్నాను. ఇప్పుడైతే కానీ మధ్యాహ్నం పూజ మీకు చూపిస్తున్నాను. నైట్ వచ్చేసి చాలా బాగా ఎక్కువగా సేపు చేసుకుంటున్నాను, కానీ అది మీకు చూపించట్లేదులేండి. ఈ రోజు వీడియో అనేది నేను మధ్యాహ్నం ఉదయం ఉంది చూపిస్తున్నాను. నేను నిన్న అట్లానే చూపించాను. ఇప్పుడైతే కనుక మధ్యాహ్నం కూడా మళ్ళీ దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని చక్కగా మళ్ళీ పువ్వులతో అష్టోత్తరాలు అవి చదువుతున్నాను. ఈరోజు అమ్మవారికి వచ్చేసి వైట్ కలర్ అనమాట. సో ఇప్పుడైతే వంట అది చేయడానికి ముందుగా అయితే నేను తయారైపోయానులేండి. ఇది ఉదయం చేసిన వంట పులిహోర చేస్తున్నాను. ఏంటి బొట్టు పెడుతుంది రాజీ గిన్నెకి అనుకుంటున్నారు. ఇది వచ్చేసి కొత్తదండి, దేవనవరాత్రులు కదా, ముందుగా అమ్మవారికే నైవేద్యం పెట్టాలని చెప్పేసి ఈ రోజు అయితే మొదలు పెడుతున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి వచ్చేసి గాయత్రి తల్లికి పులిహోర చేస్తున్నాను నేను. యాక్చువల్లీ అందరూ పులిహోర చేస్తారులేండి. అంతేకాకుండా అమ్మకు వచ్చేసి కలర్ వచ్చేసి ఆరెంజ్ అంటున్నారు. ఆరెంజ్ కలర్ కట్టుకుంటే మంచిది అన్నారు. వీళ్ళని బట్టి ఏదైనా పర్వాలేదులేండి. సో ఇట్లా అయితే కనుక చక్కగా నేను వేరుశనగుళ్ళు వేసి పచ్చిశనగపప్పు కొద్దిసేపు నానబెట్టుకున్నాను. తర్వాత మనకి పచ్చిమిర్చి, వేరుశనగుళ్ళు ఇవన్నీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి పులిహోర అనేది చాలా బాగుంటుంది. ముందుగా వచ్చేసి ఒక 2 మినిట్స్ చింతపండు అట్లా నానబెట్టుకున్నాం అనుకోండి తొందరగా మ్యాష్ అయిపోతుంది అనమాట. మనం చింతపండులో ఉప్పు వేసేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. సో చింతపండు ముందుగా గుజ్జు తీసుకుని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసానండి. ఇందులో వచ్చేసి చక్కగా మనకి కొంచెం బెల్లం వేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉన్నది వేసుకున్నాను, చాలా టేస్ట్ అనిపించింది. చిన్న బెల్లం ముక్క మాత్రం వేస్తున్నాను. యాలక్కాయ ప్లస్ మళ్ళీ మిరియాలు కూడా వేస్తున్నానులేండి. ఎందుకంటే మనకు వచ్చేసి తిరుపతిలో ప్రతిరోజు కూడా పులిహోర చేస్తే మిరియాలతోనే చేస్తారండి, చాలా బాగుంటుంది. మిరియాలు చాలా ఆరోగ్యం అనే చెప్పాలి, కొంచెం మత్తు కూడా వస్తుంది. ప్రతి అమ్మవారికి కూడా యాలక్కాయతో పాటు కొంచెం ఇంగువ వేసి మిరియాలు వేసి మనం నైవేద్యం చేసామనుకోండి అమ్మవారు చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. సో ఈ రోజు అయితే కనుక మా వారికి అయితే పులిహోర అమ్మవారికి పెట్టేసిన తర్వాతనే మా వారికి అయితే నైవేద్యం కొంచెం తీసి పెట్టాను. సో ఇక పూజ తెల్లవారుజాము పూజ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట.
చక్కగా ముందుగా వచ్చేసి శుచితో మనం తల మీద నీళ్ళు అవి చల్లుకుని చక్కగా పుండరీకాక్ష పుండరీకాక్ష అని అనుకుని చక్కగా ఆచమనం చేసుకుని ప్రార్థన అది చేసుకోవాలి. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గానే షోడోపచారాలు అనేవి చేసేసుకుంటున్నానులేండి. మనం ప్రతిరోజు చేసుకున్నాం అనుకోండి లేట్ అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా చేసేసుకున్నాం అనుకోండి. అమ్మవారికి వచ్చేసి అష్టోత్తరాలు అవి ఉంటాయి, ఖడ్గమాల ఉంటుంది, కనకధార స్తోత్రం ఉంటుంది. ముఖ్యంగా ఇవి చదువుకోవడమే మనకు మంచిది. సో ఈ రోజు అయితే కనుక చక్కగా వీలైనంత వరకు చేస్తానులేండి, షోడోపచారాలు అయితే మానను, చేస్తాను. చక్కగా మనకి వినాయకుడు చేసేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి కూడా అట్లానే చేసుకోవాలన్నమాట. అవి చేసేసుకున్న తర్వాత మనం వచ్చేసి ముందుగా వచ్చి అమ్మవారికి అయితే కనుక ఏ రోజు అవతారం అయితే ఆ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటూ పువ్వులతోనూ చక్కగా మనం చేసుకోవడం చాలా మంచిదన్నమాట. తెల్లవారుజామున మళ్ళీ ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారికి మళ్ళీ నేను ఎట్లా అలంకరించామో అలానే తీసేసి మళ్ళీ ఏవి కదపకుండానే పువ్వులు అవన్నీ తీసేసుకుని చక్కగా అన్నీ తీసుకోవాలి. చక్కగా కలసం మీద మనం ఒక ఆకు పెట్టుకుని బోర్లించుకుని అన్ని నదులను అందులో కలవాలి, అమ్మ నువ్వు ఇందులో నిలవాలి అని చెప్పి అమ్మవారికి మనం అలా చేసుకుంటూ అన్ని మ్యాక్సిమం షోడోపచారాలు అనేవి మానలేములేవండి. పంచోపచారాలు చేద్దాం అనుకుంటాం కానీ మనసు అనేది అంగీకరించదు. సో అట్లా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కనుక ధూపం, దీపం, నైవేద్యం, గంధం, పుష్పం అన్నీ చూపించేశాను. ఈ రోజైతే అమ్మవారికి వచ్చేసి జాకెట్ ముక్క అనేది ఆరెంజ్ కలర్ అన్నారు కదా, కొద్దిగా దగ్గరలోదే పెట్టానులేండి. ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి ఈరోజు వైట్ కలర్ పూలతో పూజ చేయడం చాలా మంచిది అన్నారు. సో వీలైనంత వరకు నా పువ్వులేమి ప్రతిరోజు పువ్వులు అనేవి దొరుకుతున్నాయిలేండి. ఈ రోజైతే వైట్ పూలు తెచ్చుకున్నా చాలా బాగుంది. అంతేకాకుండా ఏ పువ్వులు పెట్టినా అమ్మవారికి వచ్చేసి లలిత అమ్మవారు ఏంటి, దుర్గమ్మ ఏంటి, లక్ష్మీదేవి ఏంటి, ఎవరికైనా సరే మందార పూలు అనేది చాలా ఇష్టం అమ్మవారికి, చాలా మంచిది కూడానండి. మనకి మ్యాక్సిమం వీలైనంత వరకు మందార పూలు మాత్రం తప్పకుండా తెచ్చుకుని పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. ఈరోజు అయితే పువ్వులతో అష్టోత్తరాలు చదువుకుంటూ చక్కగా అన్నీ చేసుకుంటూనే ఉన్నాను. ఇటైతే కనుక మనకి ఈరోజు గాయత్రి అవతారం అని అంటారు కానీ మనం అంటే ముందుగా అమ్మవారికి వచ్చేసి కనకదుర్గమ్మ తల్లే లేండి, తర్వాత ఏంటంటే గాయత్రి అవతారము. సో మనకి అమ్మవారిని పూజించుకున్న తర్వాత గాయత్రీదేవి అష్టోత్తరాలు అవి చదువుకుని రేపటైతే కనుక మా అన్నపూర్ణమ్మవారని అనుకుంటున్నాను నేను. ఇట్లా వచ్చి అమ్మవారికి అయితే ప్రతిరోజు వీలైనంత వరకు జాకెట్ ముక్క పెట్టుకుంటున్నానులేండి. ఆ కలర్ కూడా మనకు ఉన్నంతట్లోనే ఉంటే కనుక కలర్ కట్టుకోవచ్చు, లేదంటే కనుక అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ చీర కట్టుకోవడంలో చాలా శ్రేష్టమని చెప్పాలి. ఇలా పూజ అనేది షోడోపచారాలు అయిపోయి చక్కగా అన్నీ చూపించేశాను. దీపం, ధూపం, నైవేద్యం. ఉదయాన్నే ఏం చేశానంటే కొంచెం వండిన వెంటనే అన్నం కొద్దిగా తీసేసి పెరుగు వేసి చిన్న బెల్లం ముక్క పెట్టి ముందుగా నైవేద్యం అనేది పెట్టేసుకున్నానులేండి. కొంచెం లేట్ అయింది, పులిహోర అనేది చేసుకున్నాను.
ఏ రకంగా అయినా సరే మనం పెట్టవలసిన ఏ రోజు పెట్టవలసిన నైవేద్యం ఆ రోజు చేసేసుకుని మధ్యాహ్నం టైంలో కానీ నైట్ టైంలో కానీ ఏదో టైంలో పెట్టుకోవచ్చు. అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఉదయాన్నే పెట్టేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం పెట్టాలి నైట్ పెట్టాలి కదా. సో ఆ రకంగా అయితే వీలు బట్టి చేసుకోవడం మంచిదనమాట. నేనైతే ఉదయాన్నే చక్కగా పానకం పెట్టుకుని చలివిడి వడపప్పు కొద్దిగా పెరుగన్నం పెట్టాను అమ్మవారికి వచ్చేసి. మధ్యాహ్నం అయితే మనకు మాత్రం పులిహోర అనేది వడ్డించుకున్నానులేండి. నైవేద్యం పెట్టేసిన తర్వాత <laughs> చక్కగా నిజంగా పులిహోర చాలా టేస్ట్ అనిపించింది. ఎందుకంటే కొంచెం ఇంగువ వేసి మిరియాలు వేసి యాలక్కాయ ఎలానే వేస్తామో అమ్మవారికి ఇష్టం కదా, అట్లా అవన్నీ వేసి చక్కగా చేసామనుకోండి చాలా బాగుంటుంది. అమ్మవారికి అయితే నైవేద్యం చూపించానమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు కొన్ని నామాలు అవి ఉంటాయి, అవన్నీ చదువుకుందామని చెప్పేసి మీకు ఇవి షోడోపచారాలు చేసినవి మాత్రమే చూపించాను. నేనైతే చాలాసేపు చదువుకున్నా, ఉదయం 5:30 వరకు అట్లా అమ్మవారి దగ్గర కూర్చుండిపోతున్నానులేండి. అంటే మనకు చేసే కొద్దీ ఇంకా అమ్మవారికి ఇది చదువుకోవాలి అది చదువుకోవాలి అట్లా టైం అనేది <laughs> వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా చదువుకోవాలి ఇంకా చదువుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మళ్ళీ మనకి డైలీ పనులు ఉంటాయి కదండి, వంట చేసుకోవడం, బయటికి పెద్ద I mean మన హస్బెండ్ బయట పంపించుకోవాలి కదా. సో ఇంకా లేచిన తర్వాత మా వారికి టీ అది పెట్టేసి చక్కగా ఈ రోజు గాయత్రి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజను చేసుకున్నాను. మధ్యాహ్నం ఏంటి రాత్రి కూడా మళ్ళీ కుంకుమ పూజ చేసుకుని చక్కగా ప్రతిరోజు కూడా ఖడ్గమాల చదువుకున్నాం అనుకోండి చాలా మంచిదని చెప్తున్నారు. సో వీలైనంత వరకు ఖడ్గమాల స్తోత్రం అనేది చదువుకోండి. కనకధార స్తోత్రం ఏంటి, చక్కగా లలితమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా మ్యాక్సిమం అమ్మవారికి ఏం పెట్టాము ఎంత అలంకరించాము ఇవి కాదు, ఎక్కువగా అష్టోత్తరాలు ఏంటి మనకి లలిత సహస్రాలు ఏంటి ఇవి చదువుకోవడం చాలా మంచిది. అమ్మవారు అవే మనల్ని గమనిస్తారనమాట. సో నేనైతే కనుక నైట్ టైం అయితే చాలాసేపు చదువుకుంటున్నానులేండి. ఈ 9 రోజులు మనం కొంచెం నిష్టగా చేసుకున్నాం అనుకోండి, I mean చదువుకోవడం ఏంటి బుక్ రూపంలో మనం ఎక్కువగా అమ్మవారికి దగ్గర అవ్వడం అనేది చాలా మంచిది. నైవేద్యాలు అనేవి ఎవరి స్తోమతను బట్టి వాళ్ళకు ఉంటుందిలేండి. ఎవరో పెట్టారు మనం పెట్టాలని మాత్రం ఎప్పుడూ అనుకోద్దు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీకు వీలుని బట్టి చూపించానని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి మరి.